ఇప్పటికే ట్రంప్ పెట్టిన రకరకాల రూల్స్ వల్ల, అంటే టారిఫ్ అయినా, H one B visa fee అయినా, డివైఎల్ వాళ్ళు పెట్టిన ప్రాజెక్ట్ ఫైర్ వాల్ అయినా, వీటన్నిటి వల్ల ఇండియన్స్ చాలా ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు. అది చాలదు అన్నట్టు ఇకపై అమెరికన్స్ కూడా ఇబ్బంది పడబోతున్నారు. ఎలా అంటే, అమెరికాలో కాకుండా బయట దేశాల్లో తయారైన ఫార్మాస్యూటికల్ ప్రోడక్ట్స్ ఏవైనా సరే అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు అంటే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ అయితే అక్టోబర్ ఫస్ట్ నుంచి అమల్లోకి రాబోతుందండి. ఇండియా ఎక్కువ శాతం జనరిక్ మెడిసిన్స్ని అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటుంది. చాలా తక్కువ రేటుకి ఇండియా జనరిక్ మెడిసిన్స్ని తయారు చేసి అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటుందండి. దానిపై హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ అంటే పది రూపాయలకు వచ్చే మెడిసిన్ ఇకపై ఇరవై రూపాయలు అవుతుందన్నమాట. సో దీనివల్ల ఇండియన్సే కాదండి, అమెరికన్స్ కూడా చాలా అంటే చాలా ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే మెడిసిన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ విషయము. దాని మీద కూడా హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ అట అక్టోబర్ ఫస్ట్ నుంచి.